వద్దు సందీప్, వద్దు, నీకు దండం పెడతాను, నా మాట విను. ఇప్పటికే పొరపాటు చేసి ఒక కొడుకును పోగొట్టుకున్నాను.
ఏమిటండి?
అంజలి వచ్చిందా?
రాలేదు. ఎవరితో తిరుగుతుందో ఏమో.
ఒరే ఆగరా, దాన్ని చంపేస్తావా?
నువ్వు అడ్డు రావు. ఇది ఇది పాపిష్టిది, దీన్ని ఏం చేసినా తప్పులేదు.
అదేం తప్పు చేసిందిరా?
నా అంజలిని నా నుంచి దూరం చేసింది.
అలా అని ఎవరన్నారు?
నువ్వు మాట్లాడకు. అయినా పిన్ని, ఏళ్ళొచ్చాయి కదా, నీకు సిగ్గు శరం లేదా? బుద్ధి లేదా నీకు? దాంతో కలిసి దుర్మార్గాలు చేస్తావా?
అమ్మా, అమ్మా, ఏంటమ్మా అలా కూర్చున్నావు?
ఏం లేదు నాన్న.
పోనీ రిలీఫ్గా ఉంటుంది, కాసేపు అలా బయటకు వెళ్ళొద్దామా? పదమ్మా, అలా వెళ్ళొద్దాం.
సందీప్, నాకెక్కడికి రావాలని లేదు.
ఎందుకమ్మా?
ఎందుకంటే కారణం ఏమీ లేదు, ఊరికేనే.
అమ్మా, నీకెందుకు రావాలని లేదో నాకు తెలుసు.
ఏం తెలుసు నీకు?
రేపు కోర్టులో గంగాధరం గారి కేసు ఫైనల్ హీరింగ్ ఉంది కదూ,
అయితే
అందుకే నువ్వు టెన్షన్గా ఉన్నావు. అమ్మా, నిన్నో విషయం అడగనా?
అడుగు.
నువ్వెందుకమ్మా ఆ కేసులో అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు?
ఇందులో నేను కొత్తగా ఇంట్రెస్ట్ చూపించడం ఏముందిరా? గంగాధరం గారి వ్యవహారాలు ఎప్పుడూ నేనే చూసుకునేదాన్ని. ఇప్పుడు కూడా ఆయన విల్లు ప్రకారం జరిపించడం నా బాధ్యత, అదే చేస్తున్నాను.
నీ బాధ్యతే నువ్వు చేస్తున్నట్టయితే ఇంత టెన్షన్ ఎందుకు పడుతున్నావు అమ్మా? కొన్ని రోజులుగా నీలో ఏదో మార్పు కనబడుతుంది, అదేంటో నాకు చెప్పకూడదా అమ్మా?
సందీప్,
చెప్పమ్మా, ఏంటది? నువ్వేదో మనసులో పెట్టుకుని బాధపడుతున్నావు, ఏంటమ్మా అది?
సందీప్, సమీర్, స
సమీర్, సమీర్ని ఏంటో చెప్పమ్మా.
ఏం లేదు నాన్న, సమీర్కి జరిగిన అన్యాయం తలుచుకుంటే నా గుండె తరుక్కుపోతుంది. నేను చేసిన పొరపాటు తలుచుకుంటే నేను తట్టుకోలేకపోతున్నాను.
రాజమ్మ, జరిగిపోయిన తప్పుల్ని తలుసుకుని ఎన్ని రోజులని బాధపడతావు? అయినా తల్లిగా బిడ్డలకి నువ్వు చెయ్యాల్సిన దానికన్నా ఎక్కువే చేశావు. మిగిలిందంతా ఆ పరమాత్ముడి చేతిలో ఉంది. ఇట్టా సమీర్ బాబు గురించి మాట్లాడుతుంటే అమ్మ నిద్రాహారాలు మానేస్తుంది బాబు.
అవును మైసమ్మ, అమ్మని కాసేపు అలా బయటికి తీసుకెళ్దామంటే రావట్లేదు. నువ్వన్నా చెప్పు.
రాజమ్మ, ఎల్రమ్మా.
వద్దు మైసమ్మ.
రా అమ్మా, కాసేపు అలా బయటకు వెళ్ళొద్దాం ప్లీజ్. మైసమ్మ నువ్వు కూడా రావాలి.
నేనెందుకు బాబు, అమ్మని తీసుకెళ్ళు.
లేదు, ముగ్గురం కలిసి వెళ్దాం. రా అమ్మా, రమ్మంటుంటే.
రా అమ్మా, రా.
మావయ్య గారు,
ఏంటి కృష్ణ?
మీతో కొంచెం మాట్లాడాలి. రేపు కోర్టులో మీరు చెప్పే సాక్ష్యాన్ని బట్టి మా జీవితాలు ఆధారపడి ఉన్నాయి మావయ్య గారు.
అదేమిటయ్యా, నేను మీ మాట విని అబద్ధం చెప్తే కేసు తిరగబడిపోతుందా?
అవునండి, మీరు ఆ సహాయం చేస్తే చాలు, మనం గెలిచినట్లే.
నాకు మొన్న మీరంతా కలిసి క్లాస్ తీసుకున్నప్పుడు కూడా నాకు ఈ పాయింట్ అర్థం కాలేదయ్యా. మనం ఈ దావాని ఎలా గెలవగలం?
నాన్నగారు రాసిన విల్లులో ఓ చిన్న లిటిగేషన్ ఉందని లాయర్ రామచంద్ర గారు చెప్పారు.
ఏమిటది?
నాన్నగారి వీలునామా రిజిస్టర్ చేయలేదు కాబట్టి సాక్షి సంతకాలు నిజానికి మీవే అయినా కోర్టులో ఆ సంతకాలు మావి కావు అని చెప్పారే అనుకోండి, ఆ విల్లు చెల్లదు. ఈ ఒక్క పాయింటే మనకు మిగిలింది. అందుకే మీరు మా మాట వినాలి. అయినా మీకింతగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. మీ బాధ్యత మీకు తెలుసుగా.
అవునయ్యా, నాకంటూ ఓ బాధ్యత ఉంది కదా. నాకిష్టమైన వాళ్ళకే న్యాయం చేస్తాను.
చాలు మావయ్య, మాకు ఈ భరోసా చాలు. అయినా మీకు ఇష్టమైన వాళ్ళం మేమే కదా.
You may begin your argument.
Thank you your honour. Your honour, Gangadharam గారి వీలునామాలో సాక్షి సంతకాలు కూడా దొంగ సంతకాలే. ఆ వీలునామా చెల్లదు. మొత్తం ఆస్తంతా ఆయన కుమారులకే చెందాలి.
అందుకు మీ దగ్గర తగిన ఆధారాలు ఉన్నాయా?
ఉన్నాయి your honour. ఈ సంతకాలు మావి కావు, వారికి వారే సృష్టించుకున్నారు అని చెప్పడానికి వీలునామాలో కనపడుతున్న ఆ సంతకాలు చేశారని చెప్పబడుతున్న ఆ వ్యక్తులే ఇప్పుడు కోర్టులో హాజరై ఉన్నారు. వారిని కనుక ప్రశ్నిస్తే నిజానిజాలు మీకే తెలుస్తాయి. ముందుగా నా మొదటి సాక్షిని పిలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
Yes, proceed.
Thank you your honour.
Veeraraghavaiah, Veeraraghavaiah.
నమస్కారం అండి.
దేవుడి మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
దేవుడి మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
చెప్పండి రాఘవయ్య గారు, గంగాధరం గారి వీలునామాలో ఉన్న సంతకం మీది కాదు. మీ సంతకం ఇంకెవరో చేశారు అన్న సంగతి నిజం, అంతే కదూ?
లేదండి, గంగాధరం గారి వీలునామాలో సాక్షి సంతకం నాదే.
వాట్? మళ్ళీ చెప్పండి.
అవునండి, అక్షరాలా ఆ సంతకం నాదే.
మీ రెండో సాక్షిని ప్రవేశపెట్టండి.
ఉమామహేశ్వరరావు, ఉమామహేశ్వరరావు, ఉమామహేశ్వరరావు.
నమస్కారం అండి.
దేవుడి మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
దేవుడి మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
ఉమామహేశ్వరం గారు, మీరు గంగాధరం గారికి చాలా దగ్గర మనిషి. ఈ వీలునామా సంగతి అసలు మీకేమీ తెలియదు. ఆ వీలునామాలో ఉన్న సంతకం కూడా మీది కాదు, అంతే కదూ?
రామచంద్రం గారు, సాక్షిని సరిగ్గా సమాధానం చెప్పనివ్వండి. మీరు లీడింగ్ ప్రశ్నలు వేయొద్దు. చెప్పండి ఉమామహేశ్వరరావు గారు, ఈ వీలునామాలో సంతకం మీరే చేశారా లేదా? చెప్పండి ఉమామహేశ్వరరావు గారు, ఈ వీలునామాలో సంతకం మీరే చేశారా లేదా?
Your honour,
చెప్పండి.
గంగాధరం గారు నాకు వియ్యంకుడు. ఆయన పెద్ద కొడుకు కృష్ణకి నా పెద్దమ్మాయి రత్ననిచ్చి పెళ్లి చేశాను. నాకు మా బావగారి మనస్తత్వం ఎన్నో ఏళ్లుగా తెలుసు. ఆయన వీలునామా రాసే సమయంలో నా సలహాలు తీసుకునే రాశారు. సాక్షి సంతకం కూడా నేనే చేశాను. ఆయన ఆ వీలునామా రాయటం ఎంత నిజమో సంతకం పెట్టడం కూడా అంతే నిజం. ఆ సాక్షి సంతకం నాది.
అబద్ధం! మీరంతా కలిసిపోయారు, ఏదో కుట్ర జరుగుతుంది.
Order, order.
ఇక మీరు వెళ్ళొచ్చు.
నమస్కారం అండి.
మీ రిపోర్టుల వివరాలు కోర్టులో వెల్లడించండి.
ఆ డాక్యుమెంట్ మీద సంతకాలు గంగాధరం గారివి, అందులో ఏమాత్రం సందేహం లేదు. నా రిపోర్ట్స్ కూడా కోర్టు వారికి సమర్పించుకున్నాను.
ఇక మీరు వెళ్ళవచ్చు.
నమస్తే సార్.
ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించిన మీదట గంగాధరం గారే మనస్ఫూర్తిగా స్వహస్తాలతో వీలునామా రాసి సంతకం చేసినట్లుగా నిర్ధారించటమైనది. ఈ వీలునామా చెల్లుతుంది. కృష్ణకాంత్, రవికాంత్, చంద్రకాంత్ల పిటిషన్ కొట్టివేస్తున్నాను. అయితే ఇక్కడ మరో విషయం, కోర్టు వారి విలువైన కాలాన్ని మరోసారి వృధా చేయరాదని డిఫెన్స్ లాయర్ రామచంద్రం గారిని మందలిస్తున్నాను.
అబద్ధం, ఇదంతా కుట్ర.
ఆర్డర్, ఆర్డర్, మీరు కూర్చోండి.
Your honour, Gangadharam గారు రాజేశ్వరి పేరు మీద ఒక సీల్డ్ కవర్ జత చేసి దాన్ని కోర్టులోనే తెరిపించాలని చెప్పారు. అది మీకు అందజేయడం జరిగింది. ఆ కవర్లో వివరాలు తెలియజేయమని కోర్టు వారిని వేడుకుంటున్నాను. That's all your honour.
Gangadharam అనే నేను నా యావదాస్తిని మూడు భాగాలుగా చేసి ఏ భాగం ఎవరికి చెందాలో వీలునామాలో పొందుపరిచాను. ఇరవై ఐదు శాతం మాత్రం నా ముగ్గురు కొడుకులకి చెందాలని కూడా రాశాను. ఆ ఆస్తి వారికి చెందాలంటే వారు ముగ్గురు సత్ప్రవర్తన కలిగి ఉన్నారని రాజేశ్వరీదేవికి పూర్తి నమ్మకం కలిగి ఆమె ఇష్టానుసారమే వారికి ఆ భాగం చెందుతుంది. రాజేశ్వరీదేవి అంగీకరించిన పక్షాన నా ఆస్తిలో నా ముగ్గురు కొడుకులకి ఎటువంటి హక్కులు ఉండవని, ఆస్తిలోని ఆ భాగం కూడా ట్రస్టులో కలిపే అధికారాన్ని రాజేశ్వరీదేవే కలిగి ఉంటుందని తెలియజేస్తున్నాను. ఇట్లు గంగాధరం.
సార్ ఇలా రాశారేమిటి? ఆయన కొడుకుల ఆస్తికి నాకు ఏమిటి సంబంధం?
రాజేశ్వరి గారు, గంగాధరం గారి మాట ప్రకారం ఆస్తిలో భాగం వారి కొడుకులకిచ్చే అధికారం మీకే ఉంది. మీ అంగీకారం తెలుపుతున్నారా లేదా?
నేను సమీర్ ఈ డ్రగ్స్ మూలంగా అతని చేతిలో కీలుబొమ్మలు అయ్యాం. అతను చెప్పినట్లుగా ఆడాం.
ఎవరు ఎవరతను?
కేకే కేకే
కేకే? కేకే అంటే ఎవరు? కేకే అంటే ఎవరు? గోపాల్, గోపాల్ చెప్పు గోపాల్, కేకే అంటే ఎవరు చెప్పు గోపాల్.
కృష్ణకాంత్, గంగాధరం గారి అబ్బాయి.
యాజమాన్యాన్ని మా చేతిలో రాకుండా చేసి మా ఆస్తులు మాకు కాకుండా చేశావు. మా డబ్బు మా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడదాం అనుకుంటే అలా కాకుండా ముళ్ళులా అడ్డుపడ్డావు. చివరికి ఇప్పుడు కూడా మా ఆస్తుల్ని మా అధీనంలోకి రాకుండా చేస్తున్నావు. అందుకే అందుకే నీకు తగిన శాస్తి జరగాలనే ఇలా చేశాను.
సార్ మీరు ఆవేశపడకండి సార్.
మీ అంగీకారం తెలుపుతున్నారా లేదా?
లేదు, గంగాధరం గారి ఆస్తిలో ఇరవై ఐదు శాతం నేను వారి కొడుకులకు ఇవ్వడం లేదు. అది కూడా ట్రస్ట్కే చెందుతుంది.